Hi friends, welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది మా అమ్మగారి అకౌంట్కి అయితే డబ్బులు క్రెడిట్ అవ్వడం జరిగింది. చాలామంది అయితే ఈ వీడియోలో చాలా చక్కటి ప్రూఫ్ను అయితే మీరు చూస్తున్నారు. ఈ విధంగా పేమెంట్స్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. చాలామందికి అదేవిధంగా గిరిజన గ్రామాల్లో ఉండి ఈ చేయూత పథకానికి సంబంధించి లబ్ధి పొందుతున్న మహిళలకైతే ఇలాంటి విషయాలు వీలైనంత తొందరగా తెలియాలి, చాలామందికి తెలియాలి. చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ని అయితే ఇవ్వండి, చాలామందికి అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదండి, 19/5/2024 మధ్యాహ్నము వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చాలా చక్కగా క్లియర్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధి పొంది అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు ఉన్నారో అలాంటి వారికైతే వీలైనంత తొందరగా అనగా ఈ 2-3 రోజుల్లోని మీ యొక్క అకౌంట్స్కి అనేది ఈ 18,750 రూపాయలు అనేది మాలాగే మీకు కూడా జమ అవుతాయి. తొందరపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులైతే రిలీజ్ అవుతున్నాయి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, have a nice day.